Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బేసన్ అండి. పూరీలోకి దోశలోకి మాత్రమే చేసుకునే బేసన్ అనమాట. ఎప్పుడు రొటీన్గా చట్నీ కాకుండా ఈ విధంగా సింపుల్గా ఎలాంటి మ మసాలాలు వాడకుండా ఈజీగా టేస్టీగా ఇలా బేసన్ తయారు చేసుకొని రుచి చేయండి, సూపర్ అనాల్సిందే. ఇంకా ఇందులో వెజిటేబుల్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చు, అది నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను. ఎలాంటి వెజిటేబుల్స్ లేకుండా ఓన్లీ టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయతో ఈ విధంగా బేసన్ చేసుకొని దోశ, పూరి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ రెసిపీ అండి. చూడండి, ఒక చిన్న ఉల్లిపాయ అనమాట, తర్వాత ఒక చిన్న టమాటో, ఒక పెద్ద పచ్చిమిర్చి లేదా రెండు చిన్న మీడియం సైజ్ పచ్చిమిర్చి, కొద్దిగంత కరివేపాకు, కొద్దిగంత కొత్తిమీర, శనగపిండి అండి బేసన్ చేసుకోవడానికి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని వన్ టీ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు మాడకుండా జస్ట్ లైట్ ఒక ఫిఫ్టీ సెకండ్స్ వేగించుకోవాలి. ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత ఇంతకుముందు చూపించిన ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని పొడుగ్గా తరుక్కోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కంటిన్యూస్గా వేసుకోవాలండి. అన్నీ వేసుకొని స్టవ్ ఇప్పుడు ఈ ప్రాసెస్లో లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి చీల్చుకొని ముక్ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వేగించుకొని జస్ట్ ఒక ఫిఫ్టీ సెకండ్స్, వీటిని కూడా ఫిఫ్టీ సెకండ్స్ మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టి. ఉల్లిపాయలు మాడకూడదు, గోల్డెన్ బ్రౌన్ రాకూడదు, జస్ట్ లైట్గా వేయించుకోవాలి ఫిఫ్టీ సెకండ్స్. ఇలా ఫిఫ్టీ సెకండ్స్ తర్వాత ఇంతకుముందు చూపించిన టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మగ్గించుకోవాలి. టమాటాను మగ్గడానికి కొద్దిగంత పావు టీ స్పూన్ కానీ లేకపోతే మూడు పించుల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక టమాటాని కూడా లైట్గా మగ్గించుకోవాలి. అంటే కొంచెం కసుగా లేకుండా మెత్తగా అయిపోతే సరిపోతుంది. మెత్తగా అయ్యేంత వరకు లో ఫ్లేమ్ పెట్టి, మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్ కానీ పెట్టి ఇలా మగ్గించుకోవాలి కలుపుతూ. చూడండి, ఇలా మగ్గిన తర్వాత మనం పసుపు స్పూన్, టీ స్పూన్ ఉంటుంది కదా, దాంట్లోకి కొంచెం కార్నర్లోకి కొంచెం తీసుకుంటే సరిపోతుంది. పసుపు ఎక్కువ వేసుకోకుండా, ఎందుకంటే బేసన్ వేసిన తర్వాత అంటే శనగపిండి వేసిన తర్వాత ఆటోమేటిక్గా ఎల్లో కలర్ వచ్చేస్తుంది. కాబట్టి కొంచెం స్పూన్కి కార్నర్గా అంటే ఒక మూడు పించులు అనుకోండి వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు కప్పు నేను ఒక కప్పుడు చూపించాను కదండి శనగపిండి, దాంతో ఈజీగా ఆరు కప్పుల వాటర్ వేసుకోవాలి, ఆరు నుండి ఏడు కప్పుల వరకు. ఎందుకంటే శనగపిండి వేయగానే బాగా గట్టి పడిపోతుంది. కాకపోతే ఇది బేసన్ వచ్చేసి గట్టిగా చల్లారిన కొద్దీ గట్టిగా అవుతుంది కాబట్టి మనకి లూజ్గా స్టార్టింగ్లోనే లూజ్గా చేసుకుంటే కొద్దిగంతే గట్టి పడుతుంది అనమాట. ఈజీగా కంపల్సరీ చల్లారిన కొద్దీ గట్టి పడుతుంది. ఇలా కరెక్ట్గా మనం ఇంకా కొద్దిగంత ఒకవేళ బేసన్ వేసిన తర్వాత అంటే మన ఇంట్లో స్ట్రెంత్ని బట్టి మనం చేసుకోవాలన్నమాట. రెసిపీ వచ్చేసేసి ఇది చాలా రుచిగా ఉంటుందండి, కారంగా ఉండదు. వాటర్ వేసిన తర్వాత రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పచ్చికారం, గ్రీన్ చిల్లీ పేస్ట్ అనమాట. ఇందులో ఎండు కారం వేయకూడదు. గ్రీన్ చిల్లీ పేస్ట్ పావు టీ స్పూన్ వేసుకోవాలి. లేదు పచ్చికారం అవైలబుల్లో లేదు అనుకుంటే అప్పటిదప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి దంచేసి వేసుకోవచ్చు అండి. కానీ కంపల్సరీ పచ్చికారం ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. పావు టీ స్పూన్ పచ్చికారం వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరిగించుకోవాలి వాటర్ని. ఇవి మరిగేలోపు నేను చూపించాను కదా శనగపిండి, అది ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ యాడ్ చేస్తూ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి, స్మాష్ చేసుకోవాలి, లిక్విడ్ లాగా చేసుకోవాలి. మరీ లూజ్గా కాదు, మరీ చిక్కగా కాదు, ఒక క్వాంటిటీలో చేసుకోవాలి అనమాట.
చూడండి, ఈ విధంగా చిక్కగా కాకుండా లిక్విడ్గా కాకుండా మీడియంలో బ్యాటర్ లాగా కలుపుకొని మనం ఆల్రెడీ మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లోకి మనం ఉప్మా చేసుకునేటప్పుడు రవ్వ వేసేటప్పుడు ఎలా కలుపుతూ వేస్తామో అలాగే శనగ శనగపిండి లిక్విడ్ వేసేటప్పుడు కూడా అలాగే ఉండలు కట్టకుండా చూడండి ఈ విధంగా కలుపుతూ ఉండాలి, కలుపుతూ వేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు స్టవ్ మాత్రం లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఒక పిండి మొత్తం వేసిన తర్వాత ఒక వన్ మినిట్లో ఫ్లేమ్ పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకునే ప్రాసెస్లో వన్ మినిట్ మధ్యలో ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ పడితే వేసుకోవాలి. కారం ఉండదండి, కొంచెం రుచిగా ఉంటుంది, కారంగా ఉండకూడదు, ఎక్కువ కారం ఉండదు, లైట్గా కారం ఉంటుంది. వన్ మినిట్ ఉడికించుకొని వాటర్ పడితే కొంచెం చిక్కగా అయినట్టు అనిపిస్తే కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకొని తింపేసేసుకొని బౌల్లోకి వేడి వేడిగా సర్వ్ చేసుకొని దోశ, పూరి ఈ రెండింటికి మాత్రం ఇక రుచి చెప్పక్కర్లేదండి. ఏ చట్నీ అవసరం లేదన్నమాట. పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా తొక్కు కానీ, మామిడికాయ తొక్కు కానీ సైడ్ డిష్గా ఏది పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దోశకి పూరికి ఇదొక్కటి పెట్టుకొని తింటే చాలండి, అంత టేస్టీగా ఉంటుంది. Please subscribe my dear friends.